రెండు విషయాలు ఓపెను ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదోనే అవునులేనా దానికి ఆదోని నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నం చేసినారు ఆలూరు నిలబడింది అవునులేనా ఇప్పుడు ఆదోనే అనే అనే పడుతుంది అవునులేనా మేము మేము ఏమంటున్నాం అంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ ఈ రోజు ఆలూరులో మీటింగ్ ఉంది అదే పనిగా అవునులేనా మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అనే మేము పంపించేదానికి ఈరోజు రెడీ ఉన్నాం మీరు ఆ తెచ్చుకోండి మేము ఆలూరికి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము ఆలూరులో ఇతని చెప్పేస్తామని అనుకుంటున్నాం అవునులేనా దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్న వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమనేది నేను మీరు ఏమనేది ప్రపోజల్ చెప్పగా నువ్వు మాట్లాడు ఒక గంటలో మీరు ఒక గంటలో మేము ఆళ్ళ నుంచి రిపోర్ట్ పంపిస్తాం ఆనా మీ ప్రత్యం ఆదాయం ఫుల్ పెట్టేసేయండి మేము రిపోర్ట్ పంపిస్తాం మేము దీనికైనా రెడీ ఉన్నాము ఇంకా ఆనక్కడికి లేదు కానీ లెవెల్ లో మేము పంపిస్తాం అవును పైన యాయ ఛానల్ ఉన్నాయి మనకు ఉన్నాయి మనకు ఉన్నాయి మేము చేసుకుంటాం మా పార్టీలో మాకు చేసి నీకి అన్న అదే చేసి నీకి మీనాకానికి ఉమాపతికి తప్ప ఎవరికి తెలియరాదు విషయాలు సరే సరే అన్న సరే అన్న చిన్న చిన్న వారు కానీ ఎవరికి లేదు ఎట్లా చెప్తాను ఇట్లా కాన్ఫిడెన్స్ అంటే ఊట ఫైనల్ వచ్చింది ఒక్క రోజు చెడుకుంటే ఎవరు అని మేము ఇంకోటి ఆదరణ కూడా ఫుల్ హార్ట్ ఫుల్ గా మాది ఏముంది మేము కూడా ఓపెన్ గానే చేస్తాం దాంట్లో ఏమి ఇబ్బంది లేదు అవునవును మిగిలింది ఎందుకంటే రేపు మా మాది అనౌన్స్మెంట్ అవుతుంది అవును లేనా వాడు మా లక్ష్మణ్ జీ ఉంటాడు బోర్డు మీటింగ్ లో మనం ఏం చెప్తే అది మాట్లాడతారు అతను అతనికి మాకు ఇంత ఏడియర్ నుంచి బాగున్నాయి ఇంకోటి ఆలూరు అంటే ఇంకా మేము కూడా లేదు ఇంకా పార్తానే పోతాడా అదేలేనా ఏదో మేము కూడా చెప్తాము సీక్రెట్ మనం చెప్తున్నా దయచేసి ఎవరికి లీక్ చేద్దాను చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం సరే అంత జిద్దు కూడా ఎందుకని చెప్పి కూడా ఎందుకు అని చెప్తే అడుకోవడానికి అడుగుతున్నాం అని చెప్పేసి చెప్తాను చెప్తాను చెప్పి ఓపెన్ టు ఓపెన్ ఏదైనా ఉంది నేను ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను మళ్ళీ తర్వాత ఎందుకంటే ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా పురుగు చెప్పాల్సిందే అది మేమే చూసుకుంటాం సాధక బాధకాలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళు కూడా తెలుసు మన వాళ్ళు కూడా తెలుసు అదే అదే ఏదో అడ్జస్ట్ చేసుకున్నానో అక్కడ గెలిచిన మాత్రమే ఉంటుంది ఇక్కడ మీరు కంటూ బాగుంటుంది అదే మేము కూడా ఓపెన్ హార్ట్గానే పని చేస్తాం దాని టైం పని లేదు సరే సరే అండి మాట్లాడతాను చేసి చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ చిజి చిజి ఆట్లాడదు చెప్తున్నా చెప్తున్నా అంటే బాగుండదు ఓకే వారే మాట్లాడాలి లేదు లేదు కాల్ చేసి లో ఉందా మాట్లాడు నేను మాట్లాడతాను ఎంతో మాట్లాడి ఉమపద్మంతో మాట్లాడక మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను అంతే కొంచెం పక్కన ఎవరు ఉంటే కూడా చెప్పొద్దు చెప్త లేదు నేను కూడా ఇప్పుడు బయటకొచ్చే మాట్లాడుతున్నా సపరేట్ రైట్ ఓకే ఓకే ఫైట్